Hi hello welcome to Raw Cookery and vlogs. ఈరోజు నేను మొన్న షార్ట్ అప్లోడ్ చేశాను, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అదే అరటి పువ్వు ఆవకూర. సో మీరందరికీ కూడా ఈ అరటి పువ్వు ఆవని పరిచయం చేయడానికి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ముందు అరటి పువ్వు మనకి తీసుకొని లేయర్స్ కింద ఒలుస్తూ ఉంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి రెక్క భాగం అండ్ మిగిలిన రెండింటిని దొంగ పోలీస్ అంటారు. అరటి పువ్వు పూర్తిగా ఒలిచేస్తే లోపల భాగం ఇలా ఉంటుంది, అరటిపండు అత్తాల్లాగా కనిపిస్తాయి మనకి. సో ఇప్పుడు ఇట్లా మనం మొత్తం క్లీన్ చేసేసి పెట్టుకోవాలి. దీని లోపల ఉన్న ఈ భాగాన్ని ఇక్కడైతే దొంగ పోలీస్ అంటారట, మరి వేరే వేరే ఏరియాలో ఏమంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న వాటిని చక్కగా ఇలా ముక్కలాగా కోసేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని సాల్ట్ వేసుకొని దాన్ని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే చేసుకోకూడదు. ఈ రెసిపీ మా మదర్ చేస్తున్నారు. సో మీ అందరికీ కూడా ఒక మంచి టేస్టీ రెసిపీని పరిచయం చేసినట్టు ఉంటుంది అన్నట్టు నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఈ ఎప్పుడైతే మనం ఇలా మిక్సీ పట్టేసుకుని పెట్టుకున్న దాన్ని కొంచెం వాటర్ అనేది తీసేసుకుని దాంట్లో మనం హాట్ వాటర్లో బాయిల్ అవుతున్నప్పుడు దాన్ని ఇలా వేసుకొని ఉడికించుకోవాలి. అంతలో మనం చింతపండు రసం నానబెట్టుకోవాలి చింతపండుని. తర్వాత ఇలా వాటర్ డ్రైన్ చేసేసుకొని చల్లారేదాకా మనం వెయిట్ చేయాలి. ఈలోపు తిరగమూత వేసేసుకుందాము. దానికోసం ఒక బాండి పెట్టుకుని two tablespoon of oil వేసుకోవాలి. దానిలోనే మినపప్పు, శనగపప్పు వన్ వన్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత మినపప్పు శనగపప్పు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఇంకా తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసుకుని చింతపండు రసం దగ్గరగా అయ్యేదాకా మనము దీనిని ఉడికించుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ పక్కనే ఉడికించి పెట్టుకున్న ఆవ పువ్వు యొక్క మిక్చర్ ఉంది కదా, దానిని మొత్తం వాటర్ అంతా ఇలాగా పిండేసుకుని అందులో వేసుకోవాలి. ఎందుకంటే వాటరీగా అయిపోతుంది కూర. సో ఇలా వేసుకోవాలని మా మదర్ చెప్తున్నారనమాట ఇక్కడ. సో మనం వేసేసుకున్న తర్వాత దీన్ని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ సాల్ట్ వేసే మిక్సీ పట్టాం కాబట్టి సాల్ట్ అయితే యాడ్ చేయలేదు. సో దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకడానికి పెట్టేయాలి. తర్వాత ఈ కూరకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆవ. మన ఆవ పెట్టడం కోసము ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆవని ఆవాలు తీసుకొని దాన్ని నేను ఇలా గ్రైండ్ చేస్తున్నాను. చేసిన తర్వాత చక్కగా ఇలా నేను రుబ్బేసుకున్నాను. ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయ్యేదాకా, ఎక్కడ ముక్క లేకుండా నలగాలి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఇది ఇంచుమించుగా one one and half spoon వచ్చింది.
సో ఇప్పుడు ఈ నూరుకున్న ఆవ ముద్దలో కొంచెం ఆయిల్ వేసుకొని దానిని పూర్తిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మన కూర ఏదైతే ఉందో దానిలో ఈ నూరుకున్న ఆవ ముద్దను వేసుకొని పూర్తిగా దానిని కలిపేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అరటి పువ్వు ఆవకూర రెడీ రెడీ అయిపోయింది. ఇలా ట్రెడిషనల్ వంటలన్నీ మా మదర్ చాలా బాగా చేస్తారు. మరి అమ్మ చేసిన కమ్మని కూర ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి నా కామెంట్స్లో చెప్పండి.